చెప్పండి, ఏదో చెప్పాలనుకుంటున్నారు కదా!
అరే! అలాంటిదేం లేదండి.
అదే నేను ఎప్పుడు వెళ్ళిపోతానా అని వెయిట్ చేస్తున్నట్టున్నారు. మీకు ఏదైనా ప్రాబ్లం ఉంటే చెప్పండి, నేను వెళ్ళి ఒక 1 అవర్ తర్వాత వస్తాను.
అరే! నాకేం ప్రాబ్లం లేదండి. మీరెంతసేపు కావాలంటే అంతసేపు ఇక్కడ కూర్చొని మీ పనయిన తర్వాత వెళ్ళండి.
Thanks అండి.
హ్మ్. <chuckles>
లక్ష్మి గారు,
ఆ! చెప్పండి.
మీ తమ్ముడికి వయసు ఎంత ఇప్పుడు?
27 అండి.
ఓ, మరి ఏమైనా పెళ్లి సంబంధాలు చూస్తున్నారా?
ఆ! చూస్తున్నా.
అవును, మీకు పెళ్ళైందా?
ఆ! అయింది.
ఓ, మీ హస్బెండ్ ఏం చేస్తుంటారు? లక్ష్మి గారు, మిమ్మల్ని అడుగుతుంది, మీ హస్బెండ్ ఏం చేస్తుంటారు?
హ్మ్.
Job, business?
చనిపోయారండి.
Oh, I'm sorry అండి.
పర్వాలేదండి.
నేను మిమ్మల్ని ఒకటి అడగచ్చా?
అడగండి.
మీ హస్బెండ్ చనిపోయి ఎన్నాళ్ళవుతుంది?
2 ఇయర్స్ అయింది.
2 ఇయర్సా? మరి మీరు మళ్ళీ ఎందుకు పెళ్లి చేసుకోలేదు?
నాకు చేసుకోవాలనిపించలేదండి.
మీరు ఇంత సింపుల్గా ఎలా చెప్పేస్తున్నారు? మీరు ఖచ్చితంగా పెళ్లి చేసుకోవాలి, లేకపోతే మీ తమ్ముడికి పెళ్ళి అవదు.
ఎందుకని?
ఎందుకని అంటారేంటి? ఇప్పుడు మీ తమ్ముడికి ఏదైనా సంబంధం వచ్చిందనుకోండి, ఆ పిల్లగల వాళ్ళు అడుగుతారో లేదా, అబ్బాయి ఏం చేస్తున్నాడు, అతనికి అక్కా చెల్లెలు ఎంతమంది, వాళ్ళ అక్క ఏం చేస్తుంది, ఎక్కడుంటుంది, పెళ్ళి అయిందా లేదా, ఇలా అన్నీ అడుగుతారు కదా. అప్పుడు మీరు వాడి దగ్గరే ఉన్నారని తెలిస్తే వాళ్ళ అమ్మాయిని వాడికి ఇచ్చి ఎందుకు పెళ్లి చేస్తారు చెప్పండి?
ఓ! నా తమ్ముడు అలా చెప్పమని మీకు ట్రైనింగ్ ఇచ్చి పంపించాడా?
అయ్యయ్యో, అలాంటిదేం లేదండి. నేనే మీకు మామూలుగా చెప్పాను, అంతేగాని వాడు నాకు అలా ఏం చెప్పలేదు.
సరే, చూద్దాంలెండి.
నాకు ఒక డౌట్ అండి.
చెప్పండి.
మీ హస్బెండ్ చనిపోయి 2 ఇయర్స్ అవుతుంది కదా, మీరు అప్పటి నుంచి పెళ్లి చేసుకోకుండా ఒంటరిగానే ఉంటున్నారా?
అవును.
అసలు 2 సంవత్సరాలుగా మీరు ఒంటరిగా ఎలా ఉన్నారండి? అంటే మీ కోరికలు, మీ ఆశ, మీకు కూడా చాలా నీడ్స్ ఉంటాయి కదా. ఇలా ఉండడం చాలా కష్టం అండి. మీరు త్వరగా పెళ్లి చేసుకోండి, ఎందుకంటే మీరు ఇంకా వయసులోనే ఉన్నారు కదా. మీ యవ్వనాన్ని ఎందుకు ఇలా వేస్ట్ చేసుకుంటున్నారు? ఏ వయసులో అనుభవించాల్సింది ఆ వయసులోనే అనుభవించాలి. ఏ టైంలో జరగాల్సింది ఆ టైంలోనే జరగాలి. మీరు ఇప్పుడు పెళ్లి చేసుకుని హాయిగా ఉండొచ్చు కదా. మీరు త్వరగా ఇంకొకరిని పెళ్లి చేసుకోండి. మీకు మంచి లైఫ్ పార్ట్నర్ని వెతుక్కోండి.
ఒకవేళ నేనేమన్నా తప్పుగా మాట్లాడుంటే I'm sorry అండి.
వాషింగ్ మిషన్లో బట్టల పని అయినట్టుంది. బజరొచ్చింది.